హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈ వీడియో తీసైతే చాలా రోజులైందండి, ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయింది. ఈ వీడియోలో అయితే ఆలుగడ్డ చారు ఎలా చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం రండి. ఇందుకోసం ముందుగా తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసేసి అవి కొంచెం మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత పసుపు అలాగే కరివేపాకు వేసేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని పూర్తిగా మగ్గనివ్వాలండి. అంటే కొంచెం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మగ్గిపోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా ఆలుగడ్డ చారు అయితే టేస్ట్ చేశారా? టేస్ట్ అయితే బాగుంటుంది. మ్యాక్సిమం అంటే అటు ఇటుగా చెప్పాలి అంటే శామదుంపల పులుసు ఉన్నట్లయితే నాకు అనిపించిందండి. ఇలా ఆలుగడ్డ చూస్తున్నారు కదా, మెత్తగా ఫ్రై అవ్వాలి. అలాగే కొంచెం అలా పట్టుకుంటే గట్టిదనం అనేది తెలియాలన్నమాట. Seventy to eighty percent cook అయిపోయిన తర్వాత చింతపండు రసం అయితే యాడ్ చేయాలండి. ఇక్కడ చింతపండు అంటే మనం ఆలుగడ్డ చారు చేస్తున్నాం కాబట్టి చింతపండు చారు అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ చింతపండు చారులోనే ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని కలిపేయొచ్చండి. మీకు ఎలా వీలుంటే అలా యాడ్ చేయొచ్చు. ఇక్కడైతే చింతపండు చారు పోసిన తర్వాత కూడా ఉప్పు కారం అనేది యాడ్ చేయొచ్చు. లేదంటే చింతపండు చారు తీసుకొని ఉప్పు కారం అందులోనే కలిపేసుకొని కూడా ఇందులోనే యాడ్ చేయొచ్చు. మీకు ఎలా వీలుంటే అలా అండి. అంటే కొంతమందికి అలా అలవాటు, కొంతమందికి ఇలా అలవాటు ఉంటుంది. అంటే కొంచెం కొంతమంది అలా చింతపండు చారులోనే కలిపేసేస్తూ ఉంటారనమాట. సో నేను అందుకని చెప్తున్నాను. ఇలా ఉప్పు కారం కలిపి కలిపేసిన తర్వాత ఇదైతే చారు అనమాట. మంచిగా మరగాలండి. చారు మరగడం వల్ల ఏంటంటే చింతపండు ఫ్లేవర్ అనేది ఆలుగడ్డకు కూడా పట్టేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చారు మరిగించేటప్పుడు మూత అయితే పూర్తిగా అయితే క్లోజ్ చేయొద్దండి, కొంచెం ఓపెన్ చేసి ఉండాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఫైనల్లో సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుంటే వేడి వేడి ఆలుగడ్డ చారు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నం వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.